Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం నవంబర్ 8, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం, ఆవుల రేట్లు మొత్తం మీద. ఇక్కడ ఆవు ఉంది, కట్టిందా ఇది? ఎన్ని నెలల సుడి? 4 నెలల సుడి. ఎన్ని తల్లి నేను ఇంతవరకు? ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఇస్తుందా పాలు? ఎన్ని ఇచ్చింది ఫస్ట్? 2 లీటర్లు, పూటకు 2 లీటర్లు. ఏ ఊరు మనది? వట్టెం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? సీను. గడెంగిట్లో పోయిందా? ఏ పక్క పోయింది? లెఫ్ట్ సైడ్ సేద్యం పని కూడా చేసిందంట. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 46, 48 వరకు అడిగినారు. నువ్వెంతలో ఉన్నావు మరి ఫైనల్? 55,000 అయితే ఇద్దాం అనుకున్నావు. నెంబర్ చెప్పు సార్ నీది. 6300832687. బాగుంది సైజు అయితే ఆవు. ఎవరికన్నా కావాలనుకుంటే సేల్ కాకుంటే ఈ నన్ను కాంటాక్ట్ చేయండి. వట్టెం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత చెప్తున్నాడు?
40 అంటున్నా.
40. మీరెంత అడుగుతున్నారు?
అన్నా తంతదానే చెప్తున్నావు అన్నా.
అడుగుతున్నాడు.
పాలు అయితే వినలేదు మేము.
మీరెంత అడుగుతున్నారు?
నేను 26,000 అడుగుతున్నా.
26. నువ్వు 40 చెప్పినా?
45.
45. చాలా తేడా ఉంది కదా బేరం.
ఇక నేను చెంపుతుండా చూడానా?
తెంపు తెంపు.
నచ్చితేనే ఓకే.
ఆయన నష్టపోయినా చెప్పి నేను నష్టపోను.
చూడన్నా, నేను ఆయిల్ ఇచ్చిన
నీదేనా అది? అప్పుడు
నెల
కట్టిందా అది? అవు, బాలకృష్ణ కట్టిందా?
అది ఏమైంది
ఈయనైందా?
అన్నా? నేను చెప్పిన కాడికి వాడుకో, మస్తు లాస్. ఇప్పుడు కూడా 5-6 వేలు వస్తాయి ఇప్పుడు కూడా.
ఆయన లాస్, నేను లాస్.
అవును, నేను చెప్తాను, నేను 5-6 వేలు వస్తాము. నేను అంటలేనా? నేనేం చెప్తాను?
2 తక్కువ 30 ఉండవు.
లేదా?
<laughs>
నాతో నాకు కావాలి నాకు చెప్పు, కనిపోయి నాకు వచ్చి కావాలి వచ్చి ఇస్తామన్నా.
ఇచ్చే రేటు చెప్పు, అమ్మే రేటు.
ఆ రోజు ఏమో నువ్వేమన్నా
మనం కూడా విడిచిపెడతాం.
ఈ పెద్ద ఆవుకు వ్యాపారస్తులు అయితే అడుగుతుంటారు ఇక్కడ రైతు దగ్గర.
ఉండండి బా.
ఎంత 90కా?
40 90 కదా.
యాదవ్ రెడ్డి ఏం కాదు, యాదవ్ లక్ష్మణ్
40 50.
90కి ఏమన్నా కొంచెం అటు ఇటు అటే మాట్లాడతాం కానీ
ఎంత అడుగుతున్నావు? ఎంత నీవెంత అంటున్నావు?
90 అంట. 40 అంటే
40,000.
90కి 40కి ఏడవుతుంది?
ఓ సగానికి కూడా లేదుగా. 90,000 రైతు చెప్తే వీళ్ళు 40,000 అడుగుతుంటారు, 45,000 అడుగుతుంటారు.
45.
అదే సగం రేట్ అడిగినావు.
నువ్వు ఎట్లా తీసావనా?
ఎట్లా తీస్తావు?
ఏం 4-5 వేలు అటు ఇటు అంటే మాట్లాడదాం కానీ
నువ్వు మాట చెప్పు, ఇంకా దాన్ని కాకుండా అట్లా ఏదో ఒకటి చెప్పు.
నువ్వు 5,000 తక్కువ 85 అవుతుంది. అరే ఒక కోడే కొడితే వస్తుంది 1,00,000 రూపాయలు జిల్లా. నీకు ఎట్లా మాట్లాడుతుంది?
వస్తుంది. సాకాంది ఆయిల్ లేదు, సాకాంది కష్టం కష్టం చేయండి.
ఫస్ట్ కోడే ఉంది, సెకండ్ ఆడి మళ్ళీ ఇప్పుడు కోడే
85,000 ఫైనల్లీ అంటున్నాడు. ఆవు అయితే మరీ మరీ హెవీ బిగ్ సైజ్ ఉంది.
జర పెద్దగా అయింది నిన్న మొన్న గడి సరి లేక కానీ జడ పరిస్థితి నీకు కంటకెళ్ళ కనబడుతుంది.
ఒంగోలు, ప్యూర్ ఒంగోలు ఆవు ఇదైతే.
అలాగే ఉన్నప్పుడు కూడా మస్తు పెట్టుకున్నాడు.
అప్పుడు 65,000
ఎంత కొన్నావు నువ్వు కొన్నప్పుడు?
65,000 ఉన్నట్టు 4 గంటల కింద ఏంది
ఏడా ఈయనే కొనా? ఇల్లే అమ్మినరా వేరేటోళ్ళు అమ్మిరా? వేరేటోళ్ళు అమ్మిరా, రైతులు అమ్మినరా?
మనం ఆడవద్దాం మళ్ళీ. ఫస్ట్ ఒక కోడే కొట్టింది, ఇప్పుడు ఆడిది, ఇంక ఇప్పుడు కోడనే ఉంటుంది.
రెండు తక్కువ 50.
ఎంత నీకు రాదు
పర్సనల్ రెండు తక్కువ 40 50.
రెండు తక్కువ రాదు.
రెండు తక్కువ 50 అడుగుతుండ్రు.
మళ్ళీ ఒక కోడే పుడితే వస్తుంది. ఇప్పుడు వారం లేదు కాకుండా రాకపోతుంది, రాదు పక్కన
సాకుని కొనండి మళ్ళా సాకాల
ఇస్తే చెప్పి 88
అందులో నేను ఒక 80 40 45 50కి అయితే వెయ్యే తగ్గుతుంది.
84 ఇప్పు.
నేను 5,000 తగ్గితే
మరి 1000 తక్కువ చేసినాడు కదా అయితే
50 కొన్నాను.
రాదు.
50,000 అడుగుతుండ్రు వాళ్ళు, 84,000 అయితే ఇస్తుంటున్నారు ఫైనల్గా.
దగ్గర దగ్గర
ఏమన్నారా? పాలు పెడితే కూడా ఏమంటలేదా? పొదుగు దగ్గర చేపెట్టినే అంటలేదు.
23 వద్దు, మాది 17 వద్దు, లాస్ట్ యాడికి తెస్తావు?
నడిపించి చూస్తున్నారు రావున అయితే.
ఏమన్నా నువ్వు పొద్దు నుంచి తెచ్చినావు, నేనేం తక్కువ అడగలే నీకు సొమ్ముకి.
తక్కువ కుదరదు కదా, 15 16 20 లోపల.
సరే 20 లోపల ఏం చెప్తావు?
ఎక్కడ అవుతుంది రా? ఆయన కలిసినా అన్న? మరి ఎక్కడ అవుతుంది? ఎక్కడ అవుతుంది? ఇంకి పక్కగా నా గట్లే ఇక్కడ రా చక్కగా. బాబాయ్ గిన్ని మనం
చూస్తున్నావా? అడిగితే ఏమన్నా ఎంత అడుగుతున్నారు?
కాదు అప్పుడు మనకి వస్తాయి.
అన్ని సన్నవే ఉండే మీది రాజాతంది నాది ఆది పడకూడదు మామే.
సరే 18కి ఇస్తావా? 18,000కి 18 మీద ఇస్తావా?
యూట్యూబ్లో పెట్టినా.
ఓ ఏమో మా దగ్గర వస్తావు ఏమన్నా 18 వెళ్తావా?
రైతులు అయితే చాలాసేపటి నుంచి చూస్తున్నారు దాన్ని పాటించి పాటించి.
ఏమన్నా లోపల చెప్తావా?
స్వామి ఎప్పుడు పోవాలి?
నెక్స్ట్ మంత్ 5 తారీఖు.
నేను నెల ఉంది దగ్గర దగ్గర.
48,000 అడిగితే కూడా ఇచ్చలేను అంటున్నాడు. ఇది బాగానే ఉంది కదా?
బాగానే ఉంది కానీ జిల్లా ఉంది, బురద ఉంది.
ఎంత అడిగిపోయారు వాళ్ళు?
వాళ్ళు 40 లోపల చెప్పండి.
40 లోపు చెప్ప అంటున్నారు. ఎంత?
48 అడిగితే లేదు.
48,000 అడిగితే కూడా ఇచ్చలేవు, అడుగుతా అంటావు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
లాస్ట్ 50 మీద అయితే ఇస్తాం.
50 పైన అయితే ఇస్తావు. చూసింది ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే వ్యాపారం అయితే నడిచింది. వీడియోలో అంతకుముందు అయితే నెంబర్ చెప్పాడు రైతు. సేల్ కాకుండా ఈయన అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.